Hello Mrs Rao. America అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను కనుక మనం గమనిస్తే, గత అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో వాటన్నిటికీ రివర్స్ వెళ్తున్నాడు ఇప్పుడున్నటువంటి ట్రంప్. దాంట్లో ఒకటి సోషల్ సెక్యూరిటీ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు అసలు మిస్ చేశారు. ఈ సోషల్ సెక్యూరిటీ నెంబర్స్ ఉంటాయి అమెరికాలో. సో ప్రతి వాళ్ళకి, ప్రతి పౌరుడికి కూడా సోషల్ సెక్యూరిటీ నెంబర్స్ని అలాట్ చేస్తారు. ఈవెన్ విజిటింగ్ వీసా మీద వెళ్ళి కొన్ని రోజులు ఉండాలి అనుకున్నా కానీ సోషల్ సెక్యూరిటీకి సంబంధించినట్టు ఒక నెంబరు ఇష్యూ చేస్తారు. ఆ నెంబర్ని తీసుకెళ్తే మీరు ఎక్కడైనా సరే అమెరికాలో మీరు వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళొచ్చు, అఫీషియల్గా మీరు అమెరికాలో ఉన్నట్టు. ప్రతి వాళ్ళకి అలా గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళకి ఉంటుంది, H1B ఉన్న వాళ్ళకి ఉంటుంది, H4 ఉన్న వాళ్ళకి ఉంటుంది. ఇలా ఏ వీసా మీద మీరు అమెరికాలో ల్యాండ్ అయినప్పటికీ మీరు అమెరికాలో స్వేచ్ఛగా తిరగాలంటే సోషల్ సెక్యూరిటీ నెంబర్ అయితే ఉండాలి. ఈ సోషల్ సెక్యూరిటీ నెంబర్ లేకపోతే వాళ్ళు ఇల్లీగల్గా ఉన్నట్టే పరిగణిస్తారు. ఇప్పుడు ట్రంప్ కూడా అదే చేశారు. ఏం చేస్తున్నాడు? బైడెన్ టైంలో రకరకాల విధానాల కారణంగా ఆ సమయంలో, బైడెన్ సమయంలో సుమారుగా 90,000 మంది అమెరికాలో ఎంటర్ అయ్యారు అనేది ఇప్పుడు ఉన్నటువంటి ట్రంప్ ప్రభుత్వం అంచనా వేస్తుంది. వాళ్ళల్లో 6,000 మందికి అసలు సోషల్ సెక్యూరిటీ నెంబరే లేకుండా చేసేసింది. అంటే వాళ్ళని ఏ జాబితాలో వేసేసింది? మరణించినటువంటి వాళ్ళ జాబితాలో వేసేసింది. వాళ్ళు చనిపోయారు, చనిపోయిన లిస్టులో వేసేసింది, ఇక వాళ్ళు లేరు అని. మరి వాళ్ళకి నెంబర్ లేకపోతే 6,000 మంది ఏం చేయాలి? దేశం విడిచి వెళ్ళిపోవాలి. లేదంటే పట్టుబడితే ఖచ్చితంగా వాళ్ళని ఖైదీల మాదిరిగా తీసుకుని లోపలేసేటువంటి అవకాశం ఉంది. వాళ్లే కాకుండా మిగతా 90,000లో 6,000 తీసేస్తే ఇంకా 84,000 మంది ఉన్నారు కదా. ఈ 84,000 మంది పరిస్థితి ఏంటి అని అంటే, వాళ్ళకైతే ప్రస్తుతానికైతే సోషల్ సెక్యూరిటీ నెంబరు ఉంది, బట్ వాళ్ళని ఐడెంటిఫై చేశారు, వాళ్ళు వలస వచ్చారు అక్రమంగా అనేది అన్ని ఐడెంటిఫై చేశారు. మరొకటి ఏంటంటే, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఏం చెప్తున్నారు? మీకు గ్రీన్ కార్డు ఉన్నా శాశ్వత పౌరసత్వం ఉండదు, మీరు మీకు శాశ్వత పౌరులు అనే భావన నుంచి మీరు పక్కకు రండి అని చెప్పి చెప్తున్నాడు. సో గ్రీన్ కార్డు ఉన్నా కానీ మీరు అమెరికా పౌరులు కారు అని చెప్పి ఆయన చెప్తున్నారు. మరొకటి ట్రంప్ ఏం చెప్తున్నారు? ఎప్పటి నుంచో శరణార్థులుగా వచ్చినటువంటి వాళ్ళు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మేము నోటీసులు పంపించేశాము. ఆ నోటీసుల్ని అందుకొని రెస్పాండ్ అయ్యి ఈ నెలాఖరికి అంటే ఏప్రిల్ ఎండింగ్ కల్లా కానీ అమెరికా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇన్ కేస్ వెళ్ళకపోతే రోజుకి $85 ఫైన్ కట్టాల్సి వస్తుంది వాళ్ళు అని చెప్పి ఇంకొక ఆర్డరు పాస్ చేశారు ట్రంప్. సో ఇలాంటివన్నీ కూడా రోజుకొకటి బయటికి తీసుకొస్తున్నట్టు ట్రంప్. ఇదంతా మరి కొత్తగా ట్రంప్ ఆలోచనల నుంచి బయటకు వచ్చినటువంటి అంశాలా అని అంటే కాదు. ఆయన ఎన్నికల సమయంలో చెప్పాడు అన్నీ. అమెరికా ఫస్ట్ అన్నారు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నారు. ఇలా ఆయన ఏదైతే స్లోగన్ ఇచ్చారో ఆ స్లోగన్ మేరకే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాకపోతే ఇదంతా కూడా పిచ్చి తుగ్లక్ వ్యవహారాలు అని చెప్పి చాలామంది రివర్స్ అవుతూ రోడ్ల మీదకి వస్తున్నారు. అమెరికా పౌరులు, అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది బయటకు వచ్చి ట్రంప్ కారణంగా ఇబ్బందులు పడుతున్నాము, ట్రంప్ కారణంగా జీవించలేకపోతున్నాము, స్వేచ్ఛని హరిస్తూ ఉన్నాడు, వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛని కోల్పోతున్నాము అనేటువంటి ఆందోళనలు దాదాపు 2000 చోట్ల ఒకే రోజు జరిగాయి, ఇప్పటికి కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ ఒక అడుగు వెనక్కి వేశాడా అని అంటే రెసిప్రోకల్ ట్యాక్స్ విషయంలో మాత్రం వెనక్కి వేశాడు ఒక అడుగు. ఎందుకంటే 90 రోజుల పాటు ఈ రెసిప్రోకల్ ట్యాక్స్కి హాలిడే ఇచ్చేశారు, హోల్డ్ చేశారు. కానీ చైనా అమెరికా మధ్య మాత్రం ట్రేడ్ వార్ జరుగుతుంది, భీకర స్థితిలో జరుగుతుంది, భీకర రేంజ్లో జరుగుతుంది. మిగతా దేశాల విషయంలో మాత్రం నెగోషియేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ కనుక ఆయన ఈ నెగోషియేషన్స్కి వెళ్ళకపోతే అమెరికాలో ఉండేటువంటి పౌరులు ద్రవ్యోల్బణం దెబ్బకు తట్టుకునేటువంటి పరిస్థితి లేదు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎగ్స్ డజను ఆల్మోస్ట్ ఇప్పుడు $10 అయిపోయింది అంటున్నారు. గతంలో ఎప్పుడూ లేదు ఆ రేట్లు. ఒక ఎగ్సే కాదు, రకరకాలుగా నిత్యావసర వస్తువులు సామాన్యులకు అందుబాటులో లేనటువంటి విధంగా పెరిగిపోయాయి. దీనివల్ల విదేశాల నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళకంటే కూడా అమెరికాలో ఉండేటువంటి వాళ్ళే ఎక్కువగా ఇబ్బందులు పడతారు, సమస్యలను ఎదుర్కొంటారు. దానికి కారణం ఏంటంటే రీసెంట్గా చేసినటువంటి సర్వే ప్రకారం ఇవాళకి కూడా అమెరికాలో దాదాపు 7% మంది 3 పూట్ల అన్నం తినలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇది వాళ్ళు ఇటీవల కాలంలో విడుదల చేసినటువంటి డేటా. అది పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు చాలామంది. ఇలాంటి పరిస్థితుల్లో విదేశాల నుంచి అక్కడికి వెళ్ళి స్థిరపడినటువంటి వాళ్ళు జనరల్గా ఏంటంటే చదువుకున్నటువంటి వాళ్ళు, ఉన్నత ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆదాయ వనరులు కూడా ఉంటాయి, వాళ్ళకి వచ్చేటువంటి ఆదాయం కూడా ఎక్కువగా ఉంటుంది. ద్రవ్యోల్బణం కొంత పెరిగినప్పటికీ కూడా వాళ్ళు పెద్దగా ఇబ్బంది పడకపోవచ్చు. కానీ అమెరికాలో ఎవరైతే ఉంటారో వాళ్ళు సామాన్యులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది, పేదలు. వాళ్ళు ఇప్పుడు రివర్స్ అవుతున్నారు ట్రంప్ మీద. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సోషల్ సెక్యూరిటీ నెంబర్లు అనేది తొలగిస్తూ ఉన్నారు. అసలు చెప్పకుండానే, నోటీసులు ఇవ్వకుండానే తొలగిస్తున్నారు అనేటువంటిది ఇప్పుడు ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది. ఈ సోషల్ సెక్యూరిటీ కార్డు లేకపోతే, ఆ సోషల్ సెక్యూరిటీ నెంబర్ లేకపోతే ఏది చేయలేరు అమెరికాలో. అసలు బయటికి వెళ్ళలేరు. బయటికి వెళ్తే కనుక హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు పట్టుకొని ఎక్కడైనా సరే వాళ్ళని జైల్లోకి పంపించేటువంటి అవకాశం ఉంది, లేదా సొంత దేశానికి కాళ్ళు చేతులు కట్టి పంపించేటువంటి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో అంతర్జాతీయంగా స్ప్రెడ్ అవుతుంది. దాన్ని నేను మీకు బ్రీఫ్గా చదివి వినిపిస్తాను. అమెరికాలో నివసిస్తున్న 6,000 మంది వలసదారులను ట్రంప్ ప్రభుత్వం రికార్డుల్లో చంపేసేసింది. వారంతా జీవించి ఉన్నప్పటికీ అధికారులు మాత్రం రికార్డుల్లో మరణించినట్లు అప్డేట్ చేశారు. దీంతో వారి సోషల్ సెక్యూరిటీ నెంబర్ ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. సో చచ్చిపోయినట్టు కనుక నమోదు చేస్తే వాళ్ళ సర్వర్లో లేదంటే వాళ్ళ ఆన్లైన్లో ఆ నెంబరు వ్యానిష్ అయిపోతుంది. అమెరికాలో సోషల్ సెక్యూరిటీ నెంబర్ అనేది తప్పనిసరి. అమెరికా పౌరులతో పాటు తాత్కాలికంగా ఆశ్రయం కోసం వచ్చిన వారికి ప్రభుత్వం ఈ నెంబర్ను కేటాయిస్తుంది. ఈ సోషల్ సెక్యూరిటీ నెంబర్ లేదంటే వారు జీవించి ఉన్నా కూడా మరణించినట్లే పరిగణించాల్సి ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రయోజనాలు పొందే అవకాశం వారికి ఉండదు. అంతేకాదు, ఉద్యోగం కానీ ఏదైనా చిన్నపాటి పని కానీ చేసుకునే వీలు కూడా ఉండదు. వలసదారులు తమకు తామే అమెరికాను విడిచిపోయేలా చేసేందుకు అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పొమ్మను లేక పొగబెట్టినట్లే అనేది తెలుగు సామెత. కానీ ట్రంప్ సర్కార్ మాత్రం పొమ్మనే పొగబెడుతున్నట్లు రికార్డుల్ని చూస్తే అర్థమవుతుంది. వలసదారుల్ని చంపేస్తుంది రికార్డుల్లో. బైడెన్ ప్రభుత్వం అమలు చేసిన పలు కార్యక్రమాల ద్వారా సుమారు 90,000 మంది వలసదారులు అమెరికాలో అడుగుపెట్టారని అధికారులు తెలిపారు. వారందరూ తాత్కాలిక ఆశ్రయం కోరి వచ్చిన వారేనని వివరించారు. అయితే గడువు ముగిసినా వారు స్వదేశానికి తిరిగి వెళ్ళలేదని, అమెరికాలోనే ఉంటున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో వారందరినీ వెతికి పట్టుకుని వెనక్కి పంపడం శ్రమతో కూడుకున్నదని చెప్పారు. అందుకే ప్రభుత్వ రికార్డులో వారు చనిపోయినట్లుగా నమోదు చేస్తే సోషల్ సెక్యూరిటీ నెంబరు రద్దయి వారంతటా వారే అమెరికాను వీడుతారని అధికారులు భావించారు. ఇందులో భాగంగానే తాజాగా 6,000 మంది వలసదారులను రికార్డుల్లో మరణించినట్లుగా నమోదు చేశారు. సో ఇదేదో మంచి ఐడియా, మరి ఎవరు ఇచ్చారో కానీ ఎలన్ మస్క్ ఇచ్చారా లేకపోతే బోర్డర్ సెక్యూరిటీ వాళ్ళు ఇచ్చారో కానీ వలసదారులు ఎవరైతే ఉన్నారో, చట్టవిరుద్ధంగా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఏరిపారేయాలంటే అంత ఈజీ కాదు. పైగా సోషల్ సెక్యూరిటీ కార్డు లేకుండా ఎక్కడ బయటకు వెళ్ళలేరు, ఎలాంటి జీవనం సాగించలేరు అక్కడ. అందుకే దాని మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేశారు ఎవరు, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు కానీ సోషల్ సెక్యూరిటీ నెంబర్ మీద. ఇప్పుడు ఈజీగా ఆ నెంబర్ తీసేస్తే కనుక వాళ్ళకై వాళ్ళే వాళ్ళ దేశానికి వెళ్ళిపోతారని చెప్పి సలహా ఇచ్చారు ఎవరు. ఆ సలహాను ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం పాటిస్తుంది. వాళ్ళందరినీ చచ్చిపోయినట్టు జాబితాలు ఎక్కిస్తుంది. ప్రాథమికంగా 6,000 మందిని ఎక్కించింది. ఆ విధంగా 6,000 మందిని చంపేసింది ఆ రికార్డుల్లో. రాబోయే రోజుల్లో 13 లక్షల మంది ఇల్లీగల్గా ఉంటున్నారని చెప్పి ట్రంప్ చెబుతున్న దాని ప్రకారం 13 లక్షల మందిని ఈ రికార్డుల్లో చంపేసే అవకాశాలు లేకపోలేదని చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి మీరు అక్కడ నుండి చచ్చిపోతారా లేదంటే మీ దేశాలకు వెళ్తారా అనేది మీ ఇష్టం. Thank you.